అందరికీ నమస్కారం అండి. నాగోబా జాతర గురించి కొన్ని విషయాలు. వనమే ఆలంబనంగా అత్యంత నియమనిష్టలతో కొండ కోనల్లో నివసించే ఆదివాసీల ఐక్యతకు ప్రతీక నాగోబా జాతర. గిరిజనుల సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా ఆదిలాబాద్ జిల్లా కేస్లాపూర్ నాగోబా జాతర దేశంలోనే అతిపెద్ద రెండవ జాతర కావడం, ప్రతి ఏటా పుష్యమి నెలవంక రెండో రోజున చెక్ డే పేరిట నిర్వహించే ప్రచారంతో జాతర ప్రారంభమవుతుంది. పుష్యమాసం రోజున అర్ధరాత్రి లోకమంతా నలుపు రంగు పులుముకుంటుంది. అదే చీకటిలో వెలుగులు వెతుకుతారు ఆదివాసీలు. నిష్టగా నాగదేవునికి దీపారాధన చేసి పవిత్ర గంగా జలంతో అభిషేకించి పూజిస్తారు. ఇలా నాగోబాను కొలిస్తే పంటలు బాగా పండుతాయని, శాంతి విరాజిల్లుతుందని, రోగాలు మటుమాయమవుతాయని గిరిజనుల నమ్మకం. గోదావరి, ప్రాణహిత, పెన్గంగా నదుల నడుమ ఆదిలాబాద్ అడవుల్లో జీవనం సాగిస్తున్న తొమ్మిది తెగల ఆదివాసీల సొంతం ఈ నాగోబా జాతర. గోండు, తోటి, పరదాన్, కోయ, కొలలు, చెంచల తెగవారు వాయిద్యాలు వినసొంపైన సంగీతంతో ఇంద్రవెల్లి కేస్లాపూర్ మారుమోగుతుంది. పుష్యమాసం వచ్చిందంటే ఆ ధ్వని మరింత రెట్టింపై వినిపిస్తుంది. ఒక్కో తెక్కు ఒక్కొక్క వాయిద్యం అన్నట్లుగా తమ అస్తిత్వాన్ని కాపాడుకుంటారు ఆదిమ గిరిజనులు. గోండులు, మెస్రం వంశీయులు, ఆదివాసీలు, బోయగొట్టేలు ఈ జాతరలో అత్యధిక సంఖ్యలో పాల్గొంటారు. ఈ జాతరకు సంబంధించిన ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. మెస్రం వంశానికి చెందిన ఏడుగురు అన్నదమ్ములు చిన్నప్పుడే మేనమామ ఇంటి నుంచి పారిపోయి వేరే దేశం వెళ్ళి డబ్బులు బాగా సంపాదించి తిరిగి వస్తారు. అయితే తన తండ్రిని చంపాలని వచ్చారని భావించిన మేనమామ కూతురు ఇంద్రాదేవి తన దగ్గర ఉన్న శక్తులన్నీ ప్రయోగించి పులి రూపం ధరిస్తుంది. ఆ పులి ఆ సోదరులను సంహరిస్తుంది. అయితే చివరివాడైన నాగేంద్రుడు భక్తుడు కావడంతో ఆమెను ఎదిరించి సొంత ఊరు చేరుకుని తన ప్రాణాలు కాపాడిన నాగేంద్రుడి గుడి కట్టాడని, అలా ఆయన ప్రతిష్ఠించిన నాగాలయ ప్రాంగణంలో నాగోబా ఉత్సవాలు ప్రతి సంవత్సరం జరుపుతారని అంటారు. ఎనిమిది రోజుల పాటు సాగే ఈ జాతరకు కొత్త కుండ కాలినడకతో కడెం మండలంలోని గొడిసర్యాల పరిసర ప్రాంతాల్లో ప్రవహిస్తున్న గోదావరి జలాల్ని తెల్లని వస్త్రాలు ధరించిన మెస్రం వంశస్థులు తీసుకువచ్చి మహాపూజలో పవిత్ర గంగా జలాలతో నాగోబాని అభిషేకిస్తారు. నాగోబా మహాపూజ అనంతరం అర్ధరాత్రి ఒంటి గంట నుంచి మెస్రం వంశంలో ఇప్పటి వరకు నాగోబా సన్నిధికి రాని కోడళ్లను, కుటుంబ సభ్యులను వంశ పెద్దలకు పరిచయం చేస్తారు. వారి నుంచి ఆశీర్వాదం పొందుతారు. దీన్నే బేటింగ్ అంటారు. ఈ జాతరకు చేసే వంటలను గుగ్గిల వంశీయులు మాత్రమే చేసే కుండల్లో తయారు చేస్తారు. ఈ జాతరకు మెస్రం వంశీయులు ఎన్ని వేల మంది వచ్చినా వంటలు వండుకునేది మాత్రం ఇరవై రెండు పొయ్యిల మీదనే. వీటిని ఎక్కడ పడితే అక్కడ పెట్టేందుకు వీల్లేదు. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేశారు. ప్రహారీ గోడల్లో వెలిగే ప్రత్యేక అరల్లో వెలిగే దీపాల కాంతుల్లో ఇరవై రెండు పొయ్యిల మీద మెస్రం వంశీయులు వంతుల వారీగా వంటలు చేసుకుంటారు. జాతర సందర్భంగా ఏర్పాటయ్యే దర్బారుకు ప్రత్యేక చరిత్ర కూడా ఉంది. అలానే నాగోబా దేవతను తొలినాళ్లలో పుట్టలో పూజించేవారు. ప్రస్తుతం నాగోబా దేవాలయం విగ్రహ ప్రతిష్ఠ చేశారు. వందలాది ఏళ్ల చరిత్ర ఉన్న నాగోబా జాతర ఆచార వ్యవహార.